హలో అండి. ఇంకా ఈ ఫ్లోర్ అంతా చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇంకా ఇలాగ నీట్గా క్లీన్ చేయకపోతే అసలు నడుస్తుంటే అంత డస్ట్ డస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా నేనే అండి టైం మేనేజ్మెంట్ చేసుకొని ఏదో విధంగా అంత నీట్గా క్లీన్ చేసుకుంటూ వెళ్తుంటాను అనమాట. రొటీన్గా ఇదే వర్కే చూస్తున్నారు కదా, ఎవ్రీడే ఊడుస్తూనే ఉన్నాను, ఎవ్రీడే క్లీన్ చేస్తూనే ఉన్నాను, ఎవ్రీడే చెత్త పడతా ఉంటుంది. ఇదండి ఇలాగైతే చూడండి ఎంత ఉందో. ఇంక ఇలా వదిలేస్తే ఎట్లుంటుందంటే వీళ్ళు అసలు ఇంట్లో క్లీన్ చేసుకోరా అన్నట్టుగా ఉంటుంది. అందుకనే ఓపిక చేసుకొని ఎవ్రీడే ఒక టైం మేనేజ్మెంట్తో నీట్గా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇంకా అంతే కదండి, మన కోసం మనం చేసే పనులు కొద్దిగా ఓపికగా చేసుకున్నామంటే ఇంట్లో కూడా చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇదండి ఇంకా మొక్కలకి కూడా ఇంకొకేసారి వాటర్ అయితే వేసేస్తున్నాను. అంతా క్లీన్ చేసేసి తర్వాత ఇంట్లో వంట చేశానంటే మా హస్బెండ్ అండి, పూజ చేసేది మాత్రం మా హస్బెండ్ చేస్తారనమాట. శాస్త్రం కూడా అదే అండి, ఆడవాళ్ళు కాదు చేయాల్సింది ఇంట్లో పూజ, మగవాళ్ళు చేయాలన్నమాట. మనం పక్క నుండి దేవుడికి దండం పెట్టుకోవాలా. ఇప్పుడేం అందరూ అలా ఏం చేయర్లేండి, మన ఇష్టం, మన ఇంట్లో ఎవరికి ఓపిక ఉంటే వాళ్ళైతే చేస్తుంటారు. ఏమంటే మన ఇంట్లో ఎవరు చేయాలా అనేది, ఇంటి పెద్ద చేయాలా అనేది ఒకటైతే ఉంది కదండి. సో వాళ్ళు చేస్తే చాలా మంచిది అని చెప్తారు కదా. ఇక మా హస్బెండ్కి అయితే చాలా ఓపిక ఉంది కాబట్టి తనైతే చేస్తాడనమాట భక్తితో. కొంతమంది అలా ఉండరనమాట. అలాంటి వాళ్ళకి మనం మనము బలవంతంగా చేపియలేం కదా పూజ చేయండి అని చెప్పేసి అలాగనమాట. సర్దుకొని పోతుంటే అన్నీ కూడా ఇంకా పాజిటివ్గానే ఉంటాయి ఇంట్లో. ఇదండి ఈ విధంగా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చూడండి తేడా ముందున్నప్పటికీ ఇప్పటికీ మీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేసి. చూడండి ప్రశాంతంగా సూర్యుడు అయితే ఉదయించే లోపల ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, అబ్బా ఎంత బాగుంది కదా ఇంట్లో అని చెప్పి అనుకుంటుంటాను నేనే. ఇదండి ఈ విధంగా ముగ్గులైతే చాలా బాగా పెట్టుకుంటుంటాను. ఇదండి ఎంత బాగా గీస్తానో కదా. ఈ ముగ్గుల్ని ముందే ఇలాగ గీయాలని ఇమాజిన్ చేయను, జస్ట్ ఇమాజినేటరీగా అవే వస్తుంటాయన్నమాట, ఇలా గీస్తే బాగుంటుంది అని చెప్పేసి. మీకు కూడా ఇలాంటి క్రియేటివిటీ ఉందా? క్రియేటివిటీ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాగ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే నా మనసుకి అంత హ్యాపీ అనిపిస్తుంది. ఆ తర్వాత రిలాక్స్గా కూర్చొని ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళేదానికి కూడా రెడీ అవుతానన్నమాట. ఇదండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాను. రెడీ అవ్వడం కూడా నేను ఈ వీడియోల కోసమని కాదండి, రెగ్యులర్గా ఇంతే. నాకు నీట్గా ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. కొద్దిగా టైం తీసుకొని రెడీ అవుతాను, ఇప్పటి నుంచే కాదు ముందు నుంచి కూడా అంతే. ఎలాగంటే అలాగ కట్టేసుకొని శారీస్ నేనైతే వెళ్ళానండి స్కూల్కి. ఇదండి ఇంట్లో పూజ. పూజ అయితే ఇంకా మా హస్బెండ్ చేసిన తర్వాత నేనైతే దేవుడికి దండం పెట్టేసుకొని ఇక ప్రశాంతంగా వర్క్ అయితే చేస్తుంటాను. కానీ అట్లా ఇట్లా నా కోసం నేనైతే టైం కేటాయించుకొని మధ్య మధ్యలో కూర్చుంటూ హ్యాపీగా అయితే పని చేసుకుంటానండి. టెన్షన్ టెన్షన్గా చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇక లంచ్ బాక్స్ కూడా కట్టేసుకొని ముందే పక్కన పెట్టేసుకొని ఉంటానండి. ఒక్కొక్కసారి మర్చిపోయి అలాగే వెళ్ళిపోతానన్నమాట స్కూల్కి.
ఇక్కడ నేను నిల్చున్న ప్లేస్లో కింద మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడెక్కడ క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి బండలు కూడా చాలా షైనింగ్తో ఉంటాయండి. అదిగాక నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఇంకా ఎవ్రీడే ఒక టైం మేనేజ్మెంట్తో ప్రతి వర్క్ చేస్తేనే నాకు ఇంట్లో అంతా కూడా సవ్యంగా జరుగుతుందండి. నేను ఇంట్లో మా హస్బెండ్ చేస్తారా లేదా మా అబ్బాయి చేస్తారా అవన్నీ ఏం చూడను అనమాట. ఒక ప్లానింగ్తో నా వర్క్ నాదే. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేసేసి నేను కూడా రెడీ అయిపోయి వాళ్ళు మాట్లాడిస్తా అంటేనే నేను మాట్లాడుతూ ఉంటాను, లేదంటే కన్నా సైలెంట్గా వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ అయితే అసలు టైం ఉండదు, ఈవినింగ్ బాగా టైం దొరుకుతుంది. ఎన్ని బట్టలు చూడండి, నైటే ఆరేసాను అనమాట, మార్నింగ్ లేట్ అవుతుంది అని చెప్పేసి. వన్ గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ని ఆర్డర్ పెట్టింటిని, చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది. నేను ఏదన్నా తెచ్చుకున్నప్పుడు కొన్ని మాత్రమే మీతో షేర్ చేయను, ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్తో దానిలో ఓపెన్ చేసి ఉంటాను. కొన్ని వాటికి టైం ఉన్నప్పుడు ఇదండి ఇలా చూపిస్తాను, ఎంత బాగుందో కదా చూడండి, బాగా వచ్చింది. నెక్ చైన్ కూడా బాగా ఇచ్చాడు, వేసుకుంటే కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి ఇది. అందుకనే ఆర్డర్ పెట్టుకున్నా. మాకు స్కూల్లో అకేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇదండి కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటుంటా. గోల్డ్ ఆర్నమెంట్లు కూడా నాతో ఉన్నాయి కానీ ఇలాంటివి ఎక్కువ వేసుకుంటాను. ఎంత డీసెంట్గా ఉంది కదా, నాది అట్లాంటిది గోల్డ్ది కూడా ఉంది. కాకపోతే గోల్డ్ ఇంత బాగా పెద్ద పెద్దగా ఉండవు కదండి, నార్మల్గా ఉంటాయి కదా. ఏమంటే వీడియోస్లో గోల్డ్ గురించి డిస్కషన్ చేయకూడదని కొంచెం భయం అనమాట నాకంతే. అవన్నీ చెప్పేసి మనకి ఇంతుంది అంతుంది అని చెప్పుకున్నామంటే మనమే డేంజర్లో పడినట్టు కదండి. అందుకనే ఎక్కువగా గోల్డ్ అయితే నేను పెద్దగా ఇవి నావి గోల్డ్వే అని అసలు చెప్పను నేను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీకి అయితే రాగి సంగటి చేసి చెనక్కాయ చట్నీ చేసిన. ఆ చట్నీ ఎలా చేస్తున్నానో అది చూపిస్తున్నాను. తర్వాత ఆకుపప్పు చేసినాను. ఈ చట్నీ ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చేయడం కూడా చాలా సింపులే. ఈ విధంగా అన్నిటినీ ఒకసారి కట్ చేసుకొని వేయించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. చెనక్కాయ విత్తనాలు ముందే వేయించుకొని పెట్టుకొని ఉంటాను, దాన్ని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకున్నా చూడండి. ఎందుకంటే రోట్లో దంచేటప్పుడు కొద్దిగా టైం అయితే తక్కువ వస్తుంది నాకు. ఎయిట్ ఓ క్లాక్ అంతా ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తారు కదండి, తనకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలా ఫాస్ట్గా అని చెప్పేసి ఫస్ట్ ఇద్దండి ఆ చెనక్కాయ విత్తనాలన్నింటినీ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగా రోట్లో వేసుకొని దంచుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. చెనక్కాయ విత్తనాలు కూడా ఇందులో వేసి దంచామంటే కొద్దిగా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది కదా. ఇంకా ఇలా దంచుతున్నట్టుగానే మా హస్బెండ్కి టైం అయిందని చెప్పేసి రాగి సంగట్లో ఫస్ట్ వీడియో ఫస్ట్ ముద్ద చేస్తాం కదా, దాన్ని అయితే అసలు మీకు చూపినే లేదు. తనకు ఫస్ట్ పెట్టేసిన తర్వాతనే ముద్దలు చుట్టడం స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇదండి ఈ విధంగా అయితే దంచేస్తున్నాను. పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, తెల్లగడ్డ అవేనండి వేయించినది. బాగా చల్లారిన తర్వాత కొత్తిమీర కూడా వేసాను. చింతపండు అంత క్వాంటిటీ వేసేసి ఇదండి చెనక్కాయ విత్తనాలన్నింటినీ గ్రైండ్ చేసుకునేది వేసేసి దంచుతున్నాను చూడండి.
రోట్లో వేసి దంచామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. రోటి పచ్చళ్ళు ఎవరికైనా ఇష్టమే కదండి. ఇంకా నాకైతే చాలా చాలా ఇష్టము, ఎక్కువసార్లు చేసుకుంటుంటాను నేను ఇంట్లో. ఇదండి కొద్దిగా వాటర్ వేసి ఇంకా కొద్దిగా బాగా దంచుకుంటే ఇంకా సరిపోతుంది. ఇదండి పక్కన పెట్టేసి తర్వాత ఆకుపప్పుకైతే చూడండి ఈ విధంగా పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే చాలా త్వరగా అయితే పప్పు చేయొచ్చు కదా. ఇదండి కందిబ్యాళ్ళు అయితే ఇంకొక రెండు గ్లాసులు అయితే వేస్తున్నానండి. కందిబ్యాళ్ళను కూడా ఇయర్కి అంతా సరిపోయేటట్టుగా కొనుక్కుంటాం అనమాట. పాత పడే కొద్దీ పప్పు అయితే ఎక్కువ ఒదుగుతుందనమాట. పప్పు చేసినప్పుడల్లా ఎక్కువ క్వాంటిటీ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి మనం బియ్యం కదా, కొత్త బియ్యము తర్వాత పాత బియ్యం అంటే ఎలా ఉంటాయో అలాగనమాట. బ్యాళ్ళు కూడా పాత పడే కొద్దీ టేస్ట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. పప్పు పప్పు కూడా ఎక్కువ వస్తుందన్నమాట అలాగనమాట. అందుకని ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకుంటుంటాను. ఇదండి ఈ విధంగా మీకు చూపిస్తున్న వీడియోలో అన్నీ కనిపించాలా అని చెప్పేసి. ఎవరికన్నా వీడియోలో పప్పు చేసుకునేకి రాదనుకోండి, ఇలా వీడియో చూస్తూ ఇంతకుముందు నేను కూడా అలా చేస్తుండేదాన్ని కాబట్టి నేనైతే ఇదండి వన్ బై వన్ మీకు వేసి చూపిస్తుంటాను దీంట్లో. ఇంకా ఈజీగా దీన్ని చూస్తూ వాళ్ళు ఫాలో అయ్యి పప్పు చేసినారనుకో ఈజీగా చేసుకోవచ్చు కదా, అందుకనే ఇలా తీస్తుంటాను. ఇదండి ఇంకా నెక్స్ట్ అయితే ఏమేస్తున్నానంటే కొత్తిమీర వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి రెండు రకాల ఆకుకూరలు అయితే వేస్తున్నానండి. ఒకటి మార్కెట్ నుంచి తెచ్చిన గోంగూర, ఇంకా ఇదండి గంజరాకు. ఇంకా ఈ ఆకు అయితే మాకు టెర్రస్ పైన కొద్దిగా ఎక్కువగానే వస్తుంటుంది అనమాట. అందుకని అది కొద్దిగా కోసుకొని వచ్చేసి రెండు కలిపి పప్పుని రెండు మూడు ఆకుకూరలు పెట్టి చేస్తే గిన భలే టేస్ట్ ఉంటుందండి. ఒకసారి అయితే చూడండి ఎలా వస్తుందో, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఇంకా రాగి సంగటిలోకి పప్పు కూడా చాలా బాగుంటుందండి, చెనక్కాయ చట్నీ రాగి సంగటి. ఇదండి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత వాటర్ వేసిన తర్వాత ఒక ఐదారు విజిల్ ఇచ్చానంటే నాకు పప్పు అయితే రెడీ అవుతుందండి. ఇంకా వెజిటబుల్ కట్ చేసి ఆ కూరలు చేసే కంటే పప్పు అయితే చాలా త్వరగా అవుతుందని చెప్పేసి నేను ఒక టెక్నిక్ పెట్టుకున్నా. ఒకరోజు మసాలా కర్రీ, ఇంకొక రోజు పప్పు, అలా చేస్తుంటాను అనమాట ఇంట్లో. ఇలాగైతే నాకు పని కూడా చాలా తగ్గిపోతుంది అనమాట. చాలా ప్రశాంతంగా రిలాక్స్గా మిగతా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా స్టవ్ అంతా కూడా నైటే క్లీన్ చేసుకుంటా కాబట్టి ఈ విధంగా రెసిపీలు చాలా త్వరగా చేయొచ్చు. పప్పు అయిపోయిన తర్వాత పప్పు రామిన తర్వాత ఇద్దండి పప్పుకు పోపు పెట్టేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇదండి చాలా టేస్టీ అయినటువంటి ఆకుపప్పు అయితే రెడీ అయిందండి. ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, మసాలా కర్రీస్ కంటే కూడా ఇలాగ పప్పు ఉంటే మాత్రం చాలా ఈజీగా అయితే తింటుంటారు కదా. ఇక మా ఇంట్లో అయితే రాగి ముద్దలు చిన్నప్పటి నుంచి ఇలాగనే అండి చేసేది. ఫస్ట్ బియ్యం అయితే బాగా మెత్తగా ఉడికిచ్చేసుకొని ఆ తర్వాత రాగి పిండి ఇదండి ఇంత క్వాంటిటీ అయితే వేసేసి ఇలాగ మూత పెట్టేసి కొద్దిసేపు ఉండిచ్చిన తర్వాత ఇదండి ఏదో నాకు కర్ర తీసుకొని ఇదండి ఈ విధంగా అయితే బాగా మెత్తగా, చాలా ఎంత మెత్తగా వస్తే అంత బాగుంటుందన్నమాట రాగి ముద్ద. ఈ విధంగా అనేసుకొని ఇంక ఇప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ ముద్ద చుట్టింటాను కదా, అసలు అది వీడియో కూడా తీయకుండా ఇంకా మా హస్బెండ్కి అయితే ఫస్ట్ సర్వ్ చేసిన తర్వాతనే వీడియో తీసుకున్నాను. ఇదండి చాలా వేడివేడిగా ఉంది కదా, ఇంకా తనకి వడ్డించిన తర్వాత ఇదండి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. తనకి పెట్టేసినాను ఆల్రెడీ, తనైతే తినేసి బాక్స్ కూడా పెట్టేసినాను. తనైతే తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా ఈ విధంగా వీడియో అయితే మీకు చూపిస్తున్నా. ఇదండి ఈ విధంగా రాగి ముద్దలు అయితే చాలా ఈజీగా చుట్టుకోవచ్చండి. వేడిగా ఉన్నా కూడా ఏంటి అంటే చెయ్యిని ఒక వాటర్లోకి అలాగా డిప్ చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకున్నామంటే చాలా ఈజీ అనమాట. ఇదండి చాలా తేలిగ్గా అయితే రాగి ముద్దలు అయితే చేసుకోవచ్చండి. ఇలాగ డిఫరెంట్ కర్రీస్తో తిన్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. మసాలా కూరలతో కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి.